శ్రీరామ జయం. సరస్వతీ నదికి పుష్కరాలు ప్రారంభం. ఇది ఈనాటి విశేషం. సరస్వతి నది ఉత్తరాఖండ్లో మానా అనే ప్రాంతంలో చాలా కొద్ది దూరం మాత్రమే ప్రవహించి అలకనంద మహానదికి అందులో లీనమవుతూ కలిసిపోతూ తన రూపాన్ని అంతర్ధానం చేస్తున్నది, అదృశ్యం అవుతున్నది. సరస్వతి నది మానా క్షేత్రం ఉత్తరాఖండ్. కానీ ఆ నదికి పుష్కరాలు. పుష్కరుడు అనగానే బ్రహ్మ, కమండలం, నీటి బిందువు, ఒక్కొక్క నదిని ఒక్కొక్క సంవత్సర కాలం పాటు పుష్కరుడు శక్తివంతం చేస్తాడు. ఇవన్నీ కూడా మనకు తెలిసిన అంశాలు. అలాగే మరి ఒక 2 సంవత్సరాలలో కృష్ణా నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఈ బృహస్పతి గురు సంచారం సింహరాశిలో ప్రారంభం కాగా కృష్ణా నదికి పుష్కరాలు. మనకు తెలిసిన ఈ నేపథ్యంలో ప్రస్తుతం గురుగ్రహం మిథున రాశిలో సంచారం ప్రారంభం చేయడం ఆరంభించిన నేపథ్యంలో ఈ రోజు నుంచి 12 రోజుల పాటు సరస్వతీ నదికి పుష్కరాలు. అక్కడి దాకా వెళ్ళడం కష్టం అనుకునేటటువంటి వారు ప్రత్యామ్నాయంగా కాళేశ్వరం అనే క్షేత్రంలో పుష్కరాలను పాటించవచ్చు అని కూడా సంప్రదాయం తెలియజేస్తుంది. ఎక్కడ ఏ రెండు నదులు సంగమం చెందినా ఆ రెండు నదుల సంగమ క్షేత్రంలో అంతర్వాహినిగా సరస్వతీ నది వచ్చి చేరుతుంది అని భారతీయ విశ్వాసం. దేవప్రయాగ గంగా నది ఆవిర్భవించేటటువంటి చోటు. అలకనంద, ఆ అలకనందకు అంతర్వాహినిగా మానా క్షేత్రంలో జన్మించిన సరస్వతి వచ్చి కలిసిన సందర్భంగా దేవప్రయాగలో కూడా సరస్వతి పుష్కరాలు. అలాగే ప్రయాగ క్షేత్రంలో కూడా యమున గంగా సంగమించే చోట అంతర్వాహిని సరస్వతి పుష్కరాలు. ఇక ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కాళేశ్వరం క్షేత్రంలో సరస్వతీ నదికి పుష్కరాలు. పుష్కర విధులుగా మనం పాటించవలసిన ధర్మాలలో మొట్టమొదటిది, ఎక్కడ ఆ ప్రధానమైనటువంటి నదీ ప్రవాహం కొనసాగుతుందో ఆ నదీ ప్రవాహానికి ఇరువైపులా 180 కిలోమీటర్ల వరకు ఉండేటటువంటి ప్రాంత ప్రజలు వివాహాదికాదులు, శుభకార్యాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు, గృహారంభాలు చేయరాదు. 180 కిలోమీటర్ల రేడియస్ అని చెప్పాలి. ప్రధానమైన ఈ నియమాన్ని పక్కన పెట్టి ఇంకా విశేషంగా చెప్పబడిన ఇతర నియమాలు ఏవైతే ఉన్నాయో వాటినే ఈనాటి కాలంలో మనమంతా పాటిస్తున్నాం. పుష్కరాలు అనగానే వెళ్ళి స్నానం చేయాలి. పుష్కర విధిని అనుసరించి గతించిన పితరులకు శ్రాద్ధాలు, తర్పణాలు ఆచరించి వచ్చేస్తున్నాం. ఇది రెండవ కృత్యం. మూడవది ప్రధానమైనది కూడా ఉంది. పుష్కరాలు ప్రారంభమైనటువంటి రోజు మొదలుగా 12 రోజుల వరకు ప్రత్యేక సందర్భం కనుక దానాలు చేయాలి. వస్త్రదానం, హిరణ్యదానం అంటే బంగారం. బంగారం చాలా కష్టం అనుకుంటే తత్ప్రత్యామ్నాయంగా ధనం, వెండి, రజత దానం, గోదానం, ఆహార పదార్థాల దానం, ఉప్పు దానం, లవణం, బెల్లం దానం, ఆకుకూరల దానం, ఇంకా ప్రత్యేకంగా ఇనప వస్తువులు తట్ట అలాంటివి, ఇంకా ప్రత్యేకంగా దూది, అలాగే నూనె, శని దోషాలు తొలగించుకోవడం కోసం ఈ విధంగా వివిధములైనటువంటి వాటిని దానాలు ఇవ్వాలి అని శాస్త్ర ప్రమాణం. పుష్కరం ప్రారంభమైన రోజున ఇప్పటికి ఇప్పుడు ఈ వస్తువులు మన వద్ద లేని ఎడల దానం చేద్దాం అనే సంకల్పం చెప్పుకొని 12 రోజులలో ఎప్పుడైనా దానం చేయవచ్చు, ఎక్కడైనా దానం చేయవచ్చు. సరస్వతీ నది వద్దకు మనం వెళ్ళలేని పరిస్థితులు ఈ నేపథ్యంలో మన ఇంటిలోనే స్నానం చేసే సమయంలో ఏ నీటిని వినియోగించి మనం స్నానం చేస్తున్నామో ఆ నీటిలో ఉంగరం వేలు, బొటన వేలు ఈ రెండింటిని ఇలా పట్టుకొని రెండు వేళ్ళు మాత్రమే ఆ నీటిలో ఆ రెండు వేళ్లను ఇలా తాకించి ఈ నీరు సరస్వతి నీరు అని మన మనసులో సంకల్పం చేస్తే ఆ శక్తి ఆ నీటిలో వచ్చి చేరుతుంది. ఏదైనా మనసు చేసే సంకల్పమే కదా. గోవింద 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 నామ శబ్దాన్ని ముమ్మారు చెబుతూ ఇలా ఈ ముద్రతో నీరు తాకి ఆ నీరు సరస్వతీ నది నీరు అని మనసులో సంకల్పం చెప్పుకుని స్నానం చేసి అనంతరం దేవతారాధన చేసేటటువంటి చోట దీపాలు వెలిగించి పుష్కర సందర్భంగా తర్పణం, దానం సంకల్పం చేద్దాం. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుకుందాం. అనవసరంగా పరిగెత్తడం మానేసి లోన ఆలోచనలతో దైవాన్ని మన ఇంటిలో, పుష్కర విధులను మన ఇంటిలో నిర్వహించే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.